అందరికీ నమస్కారం. ఓటు యొక్క ప్రాధాన్యత వివరిస్తూ నేను చేసే ఈ చిరు ప్రయత్నం. నీకు నువ్వుగా వెళ్ళి నీకు నచ్చినట్టుగా నీ ఓటు నువ్వు వెయ్యరా సోదరా, ఓ ఓటరా. నీకు నచ్చే ప్రభుత్వం, నువ్వు మెచ్చే పాలన, ప్రజాస్వామ్య రక్షణకై వెయ్యరా, ఓటు వెయ్యరా. నే ఒక్కడినే కదా అని, నా ఒక్క ఓటు కదా అని నిర్లక్ష్యమే వద్దురా సోదరా, ఓటు వెయ్యరా. ఎందుకంటే నీ ఒక్క ఓటుతోనే ఈ ప్రభుత్వాలు మారే, నీ ఒక్క ఓటుతోనే ఈ సమాజం మారే, నీ ఒక్క ఓటుతోనే అవినీతి అంతమొందే, నీ ఒక్క ఓటుతోనే నీ రాష్ట్రం మారే, నీ ఒక్క ఓటుతోనే ఈ దేశం మారే, నీ ఒక్క ఓటుతోనే తలరాత కూడా మారే. ఆలోచన చెయ్యరా, నిర్లక్ష్యమే వద్దురా. రా కదలిరా తరలిరా ఓటు వెయ్యరా. జై హింద్. Thank you.